ప్రశ్న: ఒక పాఠశాలలో నలభై ఐదు నిమిషముల కాల వ్యవధితో ఎనిమిది పీరియడ్లు కలవు. ఒక రోజులో ఆరు పీరియడ్లు మాత్రమే ఉండవలనన్న ఒక్కో పీరియడ్కు కాల వ్యవధి ఎంత ఉండవలెను? జవాబు: ఈ ప్రశ్నలో ఒక పాఠశాలలో నలభై ఐదు నిమిషముల కాల వ్యవధితో ఎనిమిది పీరియడ్లు కలవు అని ఇచ్చారు. ఒక రోజులో ఆరు పీరియడ్లు మాత్రమే ఉండవలనన్నా ఒక్కో పీరియడ్కు పట్టు కాల వ్యవధి ఎంత ఉండవలను అని అడిగారు. ఆ కాల వ్యవధిని మనం ఎక్స్ అని అనుకుందాం. ఇక్కడ ఒక రోజులో ఒక పాఠశాలలో నలభై ఐదు నిమిషముల కాల వ్యవధితో ఎనిమిది పీరియడ్లు ఉన్నాయి అని ఇచ్చారు. ఒక రోజులో ఆరు పీరియడ్లు మాత్రమే ఉండాలంటే ఒక్కో పీరియడ్ కాల వ్యవధి నలభై ఐదు నిమిషముల కంటే ఎక్కువ ఉంటుందా తక్కువ ఉంటుందా? ఎక్కువ ఉంటుంది. అంటే ఇక్కడ పీరియడ్ల సంఖ్య వాటి కాల వ్యవధి విలోమ అనుపాతంలో ఉన్నాయి. ఇప్పుడు దాని సూత్రం రాద్దాము. అదేంటి? X one Y one is equal to X two Y two. నలభై ఐదు నిమిషాలని ఎక్స్ వన్ అనుకుందాము, ఎనిమిదిని why one అనుకుందాము, ఎక్స్ని ఎక్స్ టూ అనుకుందాము, ఆరుని why two అనుకుందాము. ఇప్పుడు ఈ విలువల్ని ఈ సూత్రంలో ప్రతిక్షేపిస్తే మనకు ఎలా వస్తుందంటే, ఎక్స్ వన్ అంటే దాని విలువ ఏంటి? నలభై ఐదు ఇంటూ why one అంటే ఎనిమిది is equal to X two అంటే ఎక్స్ ఇంటూ why two అంటే ఆరు. ఇప్పుడు ఈ ఆర్ని is equal to అవతల పక్కకి తీసుకెళ్తే మనకు ఎలా వస్తుందంటే ఎక్స్ is equal to నలభై ఐదు ఇంటూ ఎనిమిది బై ఆరు. రెండు పెట్టి క్యాన్సిల్ చేద్దాం. రెండు మూడుల ఆరు, రెండు నాలుగుల ఎనిమిది. మూడు పెట్టి క్యాన్సిల్ చేద్దాం. మూడు ఒకట్ల మూడు, మూడు పదిహేనుల నలభై ఐదు. అంటే ఎంత వచ్చింది? పదిహేను ఇంటూ నాలుగు. పదిహేను ఇంటూ నాలుగు అంటే దాని విలువ అరవై. ఇదేంటి? అరవై నిమిషాలు. ఇక్కడ ఎక్స్ విలువ ఎంత వచ్చింది? అరవై నిమిషాలు వచ్చింది. దీని అర్థం ఏంటి? ఒక రోజులో ఆ పాఠశాలలో ఆరు పీరియడ్లు మాత్రమే జరగాలంటే ఒక్కో పీరియడ్కి పట్టు కాలము అరవై నిమిషాలు. ఇదే మనకు కావాల్సిన జవాబు. ఇప్పుడు మరో ఉదాహరణను చూద్దాము. ప్రశ్న: ఎక్స్ ప్లస్ ఒకటి మంది పనివారు ఒక పనిని ఎక్స్ ప్లస్ ఒక్క రోజుల్లో చేయగలరు. అయినా అదే పనిని ఎక్స్ ప్లస్ టూ మంది పనివారు ఎన్ని రోజుల్లో చేయగలరు? జవాబు: ఈ ప్రశ్నలో ఎక్స్ ప్లస్ ఒక్క మంది పనివాళ్ళు ఒక పనిని ఎక్స్ ప్లస్ ఒక్క రోజుల్లో పూర్తి చేయగలరు అని ఇచ్చారు.
అయితే ఎక్స్ ప్లస్ రెండు మంది పనివాళ్ళు అదే పనిని ఎన్ని రోజుల్లో పూర్తి చేస్తారు అని ఇచ్చారు. ఇక్కడ ఆ రోజుల్ని మనం ఎక్స్ అని అనుకుందాము. ఇందులో ఎక్స్ ప్లస్ ఒకటి ఎక్కువ, ఎక్స్ ప్లస్ రెండు ఎక్కువ, ఎక్స్ ప్లస్ రెండు ఎక్కువ. ఇక్కడ ఎక్స్ ప్లస్ ఒక్క మంది పనివాళ్ళు ఒక పనిని ఎక్స్ ప్లస్ ఒక్క రోజుల్లో పూర్తి చేస్తారు. ఎక్స్ ప్లస్ రెండు మంది పనివాళ్ళు అదే పనిని ఎక్స్ ప్లస్ ఒక్క రోజుల కంటే ఎక్కువ రోజుల్లో పూర్తి చేస్తారా, తక్కువ రోజుల్లో పూర్తి చేస్తారా? తక్కువ రోజుల్లో పూర్తి చేస్తారు. అంటే ఇది విలోమ అనుపాతంలో ఉంది. ఇప్పుడు దీని సూత్రం రాద్దాము. అదేంటి? X one Y one is equal to X two Y two. ఈ ఎక్స్ ప్లస్ వన్ని ఎక్స్ వన్ అనుకుందాము. ఈ ఎక్స్ ప్లస్ వన్ని why one అనుకుందాము. ఈ ఎక్స్ ప్లస్ టూని ఎక్స్ టూ అనుకుందాము. ఈ ఎక్స్ని why two అనుకుందాము. ఇప్పుడు ఈ విలువల్ని ఈ సూత్రంలో ప్రతిక్షేపిస్తే మనకు ఎలా వస్తుందంటే, ఎక్స్ వన్ అంటే దాని విలువ ఎంత? ఎక్స్ ప్లస్ ఒకటి ఇంటూ why one అంటే ఎక్స్ ప్లస్ ఒకటి is equal to X two అంటే ఎక్స్ ప్లస్ రెండు ఇంటూ why two అంటే ఎక్స్. ఎక్స్ ప్లస్ ఒకటి ఇంటూ ఎక్స్ ప్లస్ ఒకటి అంటే ఎక్స్ ప్లస్ ఒకటి స్క్వేర్గా రాయొచ్చు is equal to X plus రెండు ఇంటూ ఎక్స్. ఈ ఎక్స్ ప్లస్ రెండుని is equal to అవతల పక్కే తీసుకెళ్తే మనకు ఎలా వస్తుందంటే X is equal to X plus ఒకటి whole square by X plus రెండు. ఇక్కడ ఎక్స్ విలువ ఎంత వచ్చింది? ఎక్స్ ప్లస్ ఒకటి whole square by X plus రెండు వచ్చింది. దీని అర్థం ఏంటి? ఎక్స్ ప్లస్ రెండు మంది పనివాళ్ళు అదే పనిని ఎక్స్ ప్లస్ ఒకటి whole square by X plus రెండు రోజుల్లో పూర్తి చేస్తారు అని. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.